యెహోవా దయా దాక్షిణ్యపూర్ణుడు, దీర్ఘశాంతుడు, కృపాతిశయము గలవాడు. 145వ కీర్తనలో 8వ వచనంలో ఈ మాట రాయబడింది. దేవుడు ఎంత దయగలిగిన వాడంటే, ఎంత దీర్ఘశాంతుడు అంటే, ఆయన కృప ఎంత ఉన్నతమైనది అంటే, నెక్స్ట్ వర్స్లో అంటాడు, యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరము సమస్త కార్యముల మీద ఉన్నది. ఆయన అందరికీ ఉపకారి. వారు ఎవరైనా ఉండొచ్చు, ఏ స్థితిలోనైనా ఉండొచ్చు, ఉపకారము చేయువాడు ఎవరైనా ఉన్నారంటే ఆ స్థితిలో, ఆ పరిస్థితిలో దేవుడు మాత్రమే. అందుకని ఆయన నీ నా యోగ్యతను ఎంచేవాడు కాదు. ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి మనకు ఉపకారం చేయవాడు. ఆయన ఉపకారి, ఆయన కనికర సంపన్నుడు. ఆయన ఏమై ఉన్నాడో దాన్ని బట్టి మన జీవితంలో కార్యం చేయవాడు, ఉపకారం చేయవాడు. ఆయన సమస్త కార్యముల మీద కనికరం ఉన్నది. ఆమేన్.